గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పాలకవర్గం యొక్క డిసెంబర్ మాసం సాధారణ సమావేశము ఈరోజు జరుపుకోవడం జరిగింది. మా పాలకవర్గ సభ్యులందరూ కూడా ఎజెండాలోని అంశాలన్నీ కూడా చర్చించి అన్ని అంశాలను కూడా కూలంకషంగా చర్చించి తీర్మానించడం జరిగింది. అలాగే మా పాలకవర్గం వచ్చే నెల 27 నాడు పూర్తయ్యే సందర్భంలో మిగిలిన పనులన్నీ కూడా పూర్తి చేయవలసిందిగా కమిషనర్ గారిని, అలాగే ఇంజనీరింగ్ విభాగాన్ని, శానిటేషన్ విభాగాన్ని ఆదేశించడం జరిగింది. కొత్త పాలకవర్గం వచ్చే వరకు కూడా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో పట్టణంలోని మౌలిక వసతులు, అలాగే ప్రతినిత్యం జరిగే కార్యక్రమాలన్నీ కూడా సజావుగా చేపట్టాలని, గజ్వేల్ పట్టణాన్ని ఆరోగ్య పట్టణంగా, హరిత పట్టణంగా ఉంచడానికి అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేయాలని వారిని ఆదేశించడం జరిగింది. మున్సిపాలిటీ అంటే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకానికి సేవ చేసేటువంటి ఒక అవకాశం మున్సిపాలిటీకి ఉంటుంది. కాబట్టి అధికారులు ఆ కోణంగా పనిచేసి పట్టణంలో తడి చెత్త, పొడి చెత్తనే కానీ, ప్లాస్టిక్ వాడకం తగ్గించడమే కానీ, బిజినెస్ సెంటర్లో రోడ్లపై ఎలాంటి ట్రాఫిక్ ఆటంకం కలగకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రతినిత్యము చెత్త సేకరణ చేసి సగ్రిగేషన్ కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడానికి అవసరం ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేపట్టాలని ప్రజా.